అందరికీ నమస్తే అండి. కొత్తగా ప్రభుత్వం ఏర్పాటై నెల రోజులు గడిచింది. మంత్రులందరూ కూడా ప్రమాణ స్వీకారాలు చేసి వాళ్ళ వాళ్ళ బాధ్యతలు చేపట్టి దాదాపుగా అటు ఇటుగా నెల రోజులు కావస్తుంది. కాబట్టి సో ఈ నెల రోజుల ప్రభుత్వ పనితీరులో, మంత్రుల పనితీరులో ఎవరు ఎక్కువ ఫోకస్ అయ్యారు, ఎవరి మీద ఎక్కువగా ఫోకస్ ఉంది, ఎవరు వాళ్ళ శాఖల మీద పట్టు సాధించారు, ఎవరు ప్రజల్లో మన్ననలు పొందారు అంటే ఎక్కువగా లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీదే ఫోకస్ అంతా కూడా మనం చూడాలి. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నారు, ఆయన పని ఆయన చేసుకుంటున్నారు, అక్కడ ఎక్కడా సమస్య లేదు. సో మంత్రిగా లోకేష్ గారు ఆల్రెడీ మంచి మార్కులు తెచ్చుకున్నారు. మొన్న 25 మంది వికలాంగ దివ్యాంగ విద్యార్థులకు ఎన్ఐటి, ఐఐటి లాంటి ప్రెస్టీజియస్ విద్యా సంస్థల్లో సీట్లు రావకుండా దాదాపుగా మిస్ అయిన పరిస్థితి. అటువంటి వాళ్ళకి లైఫ్ ఇచ్చారు. ప్రభుత్వం సెపరేట్గా ఒక జీవో తీసుకొచ్చి వాళ్ళ కోసం రూల్స్ మార్చి ప్రభుత్వంలో కీలక స్థానంలో ఉన్న మంత్రి తలుచుకుంటే ఏ విధంగా జీవితాలను మార్చగలరు అనేది లోకేష్ గారు ప్రాక్టికల్గా నిరూపించి ఒక రకంగా ఆయన మీద ఫోకస్ అంతా మళ్ళేలా చేశారు, ఒక అద్భుతాన్ని చేశారు. అలాగే నిన్న కువైట్లో ఎక్కడో ఇరుక్కున్న ఆ వ్యక్తిని ఆంధ్రప్రదేశ్కు రప్పించడంలో విదేశాంగ శాఖ అధికారులతో మాట్లాడి, ఎంబసీలతో మాట్లాడి అందులో కూడా కొన్ని మార్కులు కొట్టేశారు. సో మంత్రిగా లోకేష్ గారు ప్రస్తుతానికి టాప్లో ఉన్నారు, మంచి మార్కులు కొట్టేశారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు లోకేష్ గారు మంత్రిగా గతంలో చేశారు, అలాగే వాళ్ళ నాన్న మొదటి నుంచి ముఖ్యమంత్రి, ఆయన పుట్టినప్పుడు వాళ్ళ తాత ముఖ్యమంత్రి. సో లోకేష్ గారు సక్సెస్ ఫెయిల్యూర్స్ అనేది మనం పక్కన పెట్టుకోవచ్చు. ఆయన టాప్లో ఉండడం పెద్ద సంచలనం ఏమీ కాదు, కానీ అప్రిషియేట్ చేయాల్సిన అంశం. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కూడా కీలకమే. పవన్ కళ్యాణ్ గారు ఏమి వాళ్ళ ఫ్యామిలీ పొలిటికల్ ఫ్యామిలీ కాదు, ఆయన పుట్టినప్పటికి వాళ్ళు ఎవరు రాజకీయాల్లో లేరు. జస్ట్ వాళ్ళ అన్నయ్య పార్టీ పెట్టారు, ఎమ్మెల్యే అయ్యారు, కేంద్ర మంత్రిగా పనిచేశారు. పవన్ కళ్యాణ్ గారు కొన్ని ఆలోచనలు, సిద్ధాంతాలతో రాజకీయాల్లోకి వచ్చారు. ఈ ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్తో పార్టీని గెలిపించుకున్నారు. సో పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా మొదటిసారి బాధ్యతలు చేపట్టారు. ఎక్స్పీరియన్స్ లేదు. గతంలో నారా లోకేష్ గారికి కొంత ఎక్స్పీరియన్స్ ఉంది, 2017, 18, 19లో ఉన్నారు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఇదే కొత్త. సో పవన్ కళ్యాణ్ గారు కూడా తన శాఖ మీద పట్టు సాధించడంలో సక్సెస్ అయ్యారు, చాలా వరకు సక్సెస్ అయ్యారు. గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజు, అలాగే అటవీ, పర్యావరణ, ఈ శాఖలన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. చాలా పెద్ద సబ్జెక్ట్ ఉంటుంది, చెయ్యాలే కానీ ఎన్నైనా చేయొచ్చు. రూపురేఖల్ని మార్చేసే అవకాశం ఉంటుంది. ఒకవైపు ఏమో ఆదాయం వచ్చేది, మరోవైపు ఏమో ప్రకృతి పర్యావరణానికి సంబంధించింది, మరోవైపు పల్లెలను మార్చేది, ఇవన్నీ కూడా కీలకం. అందుకే పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ నిధుల మీద, పంచాయతీరాజ్లో జరగాల్సిన వర్క్స్ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టారు. అంటే ఆయన స్టడీ చేయడానికి ఇంత టైం పట్టింది. తన శాఖ మీద పట్టు సాధించడానికి, తన శాఖలో జరిగిన అంశాలను, జరగబోయే అంశాలను అధ్యయనం చేయడానికి ఆయనకి ఇంత టైం పట్టింది.
ఎన్ఆర్ఈజీఎస్లో మెటీరియల్ కాంపోనెంట్ ద్వారా రోడ్లు వేయొచ్చు, ఎస్, దానికి అవకాశాలు పరిశీలించారు, నోట్ చేసుకున్నారు. అలాగే చెత్త నుంచి సంపద సృష్టించే అవకాశం ఉంది, నెలకు 229 కోట్ల ఆదాయం వస్తుంది, ఎస్, అది ఎలా ఏంటనేది స్టడీ చేశారు. అలాగే పంచాయతీ నిధులు సాధించడానికి ఏమైనా కొత్త మార్గాలు ఉన్నాయా, కేంద్రం ఏమైనా మనకు అదనంగా ఇచ్చే అవకాశం ఉందా, ఈ ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్స్ ఏమైనా పెరిగే అవకాశం ఉందా అనేది స్టడీ చేశారు, చూస్తున్నారు. ఎందుకంటే పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్కి కేంద్రంతో ఎక్కువగా లింకులు ఉంటాయి, కేంద్ర పథకాలను వాడుకునే అవకాశాలు ఉంటాయి. సో అది కొంత ఉపయోగపడుద్ది. ఆ విషయంలో పవన్ కళ్యాణ్ గారు స్టడీ చేస్తున్నారు. సో ఆయన కూడా మంత్రిగా ఒక సక్సెస్. ఆ తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది అనిత గారి గురించి. హోంమంత్రిగా బాధ్యతలు చేపట్టిన అనిత గారు పాపం ఈ నెల రోజులు అసలు ఆమెకు రిలాక్స్ లేదు. ఆమె మంత్రిగా బాధ్యతలు చేపట్టిన రెండో రోజు చీరాల్లో ఒక దారుణం జరిగింది. ఆ తర్వాత తన సొంత జిల్లా విజయనగరం అనకాపల్లిలో, ఆ తర్వాత ఏమో కర్నూలు జిల్లా నంద్యాలలో, ఆ తర్వాత విజయనగరంలో, ఈరోజు ఏదో గుంటూరులో జరిగిందంట. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ దారుణాలు అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. సో ఆమెను మంత్రిగా ఆమె పనిచేస్తున్నారు, సీరియస్గా వర్కౌట్ చేస్తున్నారు. కానీ ఎక్కడో ఇంటర్నల్గా తేడా కొడుతుంది. అందుకు నేరాల సంఖ్య పెరుగుతోంది, జరగకూడని తప్పులు జరుగుతున్నాయి, అవి ఆమెను వెంటాడుతున్నాయన్నమాట. అలాగే మరో మంత్రి విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి గారు ఎక్కడో కడప జిల్లాలో ఒక రైతు పొలంలో విద్యుత్ తీగలు వేలాడుతుంటే వెంటనే రెస్పాండ్ అయ్యి ఆ అధికారులకు చెప్పి ఏళ్ల తరబడి ఉన్న సమస్యను పరిష్కరించగలిగారు. అలాగే జలవనరుల శాఖ మంత్రి గారు నిమ్మల రామానాయుడు గారు, ఆయన కూడా కొంత ఫోకస్ పెడుతున్నారు, ఎక్కువగా వర్క్ చేస్తున్నారు, చేయిస్తున్నారు. అలాగే వాసంశెట్టి సుభాష్ గారు కార్మిక శాఖ మంత్రి, ఆయన కూడా తన ప్రయత్నం తను చేస్తున్నారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు ఎక్కువగా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి మీద మీడియా ఫోకస్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కాబట్టి. వాళ్ళతో పాటు మిగిలిన మంత్రుల మీద కూడా ఫోకస్ ఉండేలాగా చేసుకోవడంలో, వాళ్ళ శాఖల మీద పట్టు సాధించడంలో గతంతో పోలిస్తే కొంత మెరుగే. గతంలో మంత్రి అంటే ఏంటి? మీడియా ముందుకు రావడం, ప్రత్యర్థులను తిట్టడం మాత్రమే. కానీ ఇప్పుడు మంత్రి అంటే అర్థం మారుస్తున్నారు, శాఖల్లో సంచలనాలు సృష్టిస్తున్నారు. Thank you.